Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినం. ఏమిటి ఆ దినం అంటే, దేవుడు మన ఉదయకాల ధ్యానాలు ప్రారంభించి ఖచ్చితంగా ఈ రోజుకి పన్నెండు వందల యాభైవ ఉదయకాల ధ్యానం, పన్నెండు వందల యాభైవ ఎపిసోడ్. మరి దేవుని స్తుతించకుండా ఉండగలమా? అందరం హల్లెలూయా చదువుదామా? హల్లెలూయా. అలాగే ఈ ఉదయకాల ధ్యానాలు వింటూ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరినీ దేవుడు దీవించునుగాక. దేవుని మహాకృప మీకును మీ కుటుంబాలకును మీ వ్యక్తిగత జీవితాలకును మీరు ఉదయకాలం ప్రారంభిస్తున్నటువంటి ప్రతిదినం పనులకును దినచర్యలన్నిటికీ ఆయన కృప, కాపుదల సమృద్ధిగా మీతో దేవుడు ఉంచాలని నా ప్రార్థన. ఆనాడు మోషే దేవుణ్ణి అడిగినప్పుడు, దేవా నేను ఎలాగెళ్ళాలి, ఫరో దగ్గరికి ఎలా వెళ్ళాలి, నీ సన్నిధి నాతో వస్తే కానీ నేను వెళ్ళలేనని అని అని మోషే అడిగినప్పుడు, మోషే నా సన్నిధి నీతో వస్తుంది, ఇదిగో నీకు ముందు నడుస్తున్న దూత, ఆయనకు కోపము రేపకము, ఆయనకు కోపము రేపకుండా ఆయన చెప్పినట్లు చేయండి, ఆయన చెప్పింది వినండి అని యెహోవా దేవుడు మరొక యెహోవాతో మరొక యెహోవాను పంపిస్తున్నారు దూతను. కాబట్టి ఆయన సన్నిధి, ఆయన కృప, కటాక్షము, కాపుదల ప్రతిదినము మన దినచర్యల్లో ఉంచుతూ వస్తున్నాడు. ఎన్నోసార్లు ఆ విషయాలు మనం చూస్తూ ఉన్నాం కదా. ఇంకా దినదినము మీ దినచర్యలంతట్లో దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చి మీరు చేయవలసిన పనులన్నీ, మీరు చేపడుతున్న పనులన్నీ, మీరు తలంచినటువంటి దైవ ప్రణాళిక ప్రకారము ఆ పనులన్నీ దేవుడు దిగ్విజయంగా జరిపించాలని నా ప్రార్థన. అలాగే మరొక ప్రకటన, దేవుడు ఈ మందిరాన్ని స్థాపించి పన్నెండు సంవత్సరాలు సంపూర్ణ సంపూర్ణంగా సంపూర్తి చేసుకుని పదమూడో సంవత్సరంలో అడుగుపెట్టడానికి పదమూడో సంవత్సరంలో అడుగుపెట్టడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. కాబట్టి దైవజనాంగమా, ఈ సందర్భాన్ని మనము పురస్కరించుకొని కృతజ్ఞతాకూటాలు పెట్టాము. అది శుక్రవారం సాయంత్రం, శనివారం ఉదయం, శనివారము సాయంత్రం. మనము శనివారం సాయంత్రానికి ఈ యొక్క మందిరము ప్రారంభించినటువంటి డేట్ ఇరవై నాలుగు కాబట్టి ఈ యొక్క కూటాల్లో జరిపించుకోవటానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దయచేసి అందుబాటులో ఉన్న వారందరూ మన ఉదయకాల ధ్యానాలు ధ్యానాలను వింటూ ప్రార్థన చేస్తున్న వారందరూ, వీక్షిస్తున్న వారందరూ, అలాగే సంఘములో ఉన్న ప్రతి కుటుంబము తప్పనిసరిగా రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రెండు ప్రియాదయ జన్మ ఈ యాభైవ దినాన్ని పురస్కరించుకొని ఒక గొప్ప దైవజనుడు మన ఓపీర్ మినిస్ట్రీలో ఘనమైన సేవ చేస్తున్న దైవజనులు వారు నేను పిలవగానే వారు వచ్చి చక్కటి వాక్య పరిచర్య చేశారు. తప్పకుండా ఆ వాక్యం వినండి, దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఒక మాట చదువుకొని మనము ప్రార్థన చేసుకుందామండి. ఒక మాట యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము ఏడో వచనంలో, యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, ఆయనను విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగుజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. తన దక్షిణ హస్త తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు యెహోవా ఇలాగు ప్రమాణము చేసెను. నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నీయను, నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షరసమును అన్యులు త్రాగరు. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి మనము దేవుని సన్నిధిలో ఏ పని చేసినా ఆ పనికి, ఏ పని అంటే దేవుని చిత్తానుసారమైన పని, ఆ పనికి విజయం వస్తుంది. ఆ విజయం వచ్చినప్పుడు మనము అది దేవుడు చేశాడని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు విజయం సాధించాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవుని దగ్గర చెప్పుకోవాలి. మనం చెప్పుకున్నాము నిన్నటి దినాన, ఏం చెప్పుకున్నాము? దేవుడు మాట్లాడే దేవుడు, మౌనంగా ఉండే దేవుడు కాదు. ఆయన ఎంతోమందితో మాట్లాడాడు. మాట్లాడి వారి యొక్క అక్కర్లు తీర్చి, అవసరాలు తీర్చి, వాళ్ళకు కావాల్సిన ప్రతి అక్కర అక్కర దేవుడు దిగి వచ్చి సంపూర్ణంగా వారికి కావాల్సిన అవసరాలు తీర్చినటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం ఏం చేయాలయ్యా అంటే మనం చేయాలి ప్రార్థన. మనం చేయాలి ప్రార్థన. ఆ చేసే ప్రార్థన ఎలా ఉండాలి అంటే దేవుణ్ణి విస్మరింపనీయకుండా, దేవునికి ఎంత మాత్రం ఖాళీ లేకుండా, దేవుణ్ణి సెలవు తీసుకొనివ్వకుండా చేయాలి ప్రార్థన. ఎవరు అంటే అది నీవే, నేనే, మనమే. మనం ఏం చేయాలంటే దేవుణ్ణి విస్మరింపనీయకుండా, దేవుణ్ణి సెలవు తీసుకోకుండా, దేవునికి ఖాళీ లేకుండా మనము కూడా ఆ పద్ధతిలోనే మనము విస్మరింపకుండా, మనము ఖాళీగా ఉండకుండా, పని లేదని కాకుండా, రేయి పగలు తేడా లేకుండా ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. అక్కడ మనం చదువుకున్నటువంటి మాట, యెహోవా జ్ఞాపకర్తలారా విశ్ర విస్మరింపకుడి, యెహోవా జ్ఞాపకర్తలారా విస్మ విస్మరింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగు చేయు వరకు ఆయనను విస్మరింపనీయకుడి. ఏంటంట? మొట్టమొదటగా ఏమని పిలుస్తున్నాడు? యెహోవా జ్ఞాపకర్తలు. యెహోవా జ్ఞాపకర్తలారా అంటే విజ్ఞాపన చేయవారులారా, యెహోవాకు ఆ ధూపం వేయవారులారా, మీరు విశ్రమింపకూడదు. మీరు విశ్రమించే సమయం ఇది కాదు, మీరు ఖాళీగా ఉండే సమయం ఇది కాదు. అలాగే ఆయన యెరూషలేమును స్థాపించు వరకు మీరు విశ్రమింపకూడదు. ఆయన యెరూషలేమును స్థాపించు వరకు మీరు విశ్రమింపకూడదు. లోకము లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకూడదు. తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు యెహోవా ఇలాగు ప్రమాణము చేసెను. ఆయన ప్రమాణం చేస్తున్నాడు. ఆయన చేసిన ప్రమాణము ఎట్టి పరిస్థితుల్లో ఆయన మాట ఇస్తే మాట తప్పే దేవుడు కాదు. యెరూషలేము పాడైపోతుంటే చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. పోని పాడై పునాదులు పాడైనటువంటి దానిని మరి కట్టకుండా ఉండే దేవుడు కాదు. ఎవరినో ఒకరిని లేపాడు. ఎవరు లేపాడు? నెహేమియా లేపాడు దేవుడు. నెహేమియా లేపి ఆ నెహేమియా మరి ఒక రకమైనటువంటి చింత కలిగి ఉన్నాడు. ఏమి చింత అంటే, నా ప్రజలు నా పట్టణము పాడైపోతే నేను రాజుకు గిన్నె అందిస్తూ, ఆహారం అందిస్తూ, రాజు భుజించే భోజనము, రాజు మిగిలించినటువంటి ఆహారం అంతా తింటూ రాజభోజనం భుజిస్తూ ఉంటూ నాకు న్యాయమా? ఇది ఎలా న్యాయమైంది అని నెహేమియా లేచి ఆ నెహేమియా ప్రేరేపించబడి ఇక ఏం చేయాలి, ఎలా చేయాలి, నా దేశం కొరకు, నా పట్టణం కొరకు, దేవుని మందిరం కొరకు అని చెప్పేసి ఆలోచిస్తున్నప్పుడు రాజుకు అర్థమైంది నెహేమియా యొక్క గాథ, నెహేమియా యొక్క బాధ, నెహేమియా యొక్క ఆ వేదన. ఏమయ్యా, నీకు చింతలే, నీకు వ్యాధి లేదు కదా, నువ్వేంటి చింతాక్రాంతుడు అయ్యావు, నీ శరీరంలో ఏ వ్యాధి లేదు నాకు తెలిసి, ఎందుకు అలా ఉన్నావు అని ప్రశ్నించినప్పుడు, నా పట్టణము లేదంటే నా పట్టణపు పునాదులు, నా దేవుని మందిరము కాల్చి బూడిద చేస్తున్నప్పుడు నేను ఎలాగా సంతోషంగా ఉండగలను రాజా, చెప్పండి మీరే అని చెప్పేసి నెహేమియా రాజుకు గిన్నె అందించే నెహేమియా అక్కడ ఉన్నప్పుడు అయితే ఏం చేయాలి, నేనేం చేయాలి అంటే, నన్ను పంపించండి, కొన్ని కొన్ని దినాలు నాకు సెలవు ఇచ్చి నేను ఆ మందిరాన్ని కట్టాలి, ఆ పట్టణాన్ని కట్టాలి, అది ప్రార్థన చేయాలి అని రాజు దగ్గర అడిగినప్పుడు రాజు అలాగే సెలవు తీసుకోమంటూ కొంత సామగ్రి ఇచ్చి నెహేమియాకు పంపించినప్పుడు దేవుడు అద్భుతంగా ఆ పట్టణాన్ని కట్టడానికి, దేవుడు ఆ యెరూషలేం పట్టణాన్ని కట్టడానికి దేవుడు కృప చూపించాడు. కనుక ప్రియ దైవజనమా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాటల్లో యెహోవా జ్ఞాపకర్తలారా, యెహోవా జ్ఞాపకర్తల్లో ఒకరెవరు? నెహెమ్యా. యెహోవా జ్ఞాపకర్తల్లో ఇంకా చాలామంది ఉన్నారు. యెహోవా జ్ఞాపకర్తల్లో నీవు నేను కూడా ఉన్నాము, మనందరం ఉన్నాము. మనం చేయవలసిన పని ఏమిటంటే, యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, మీరు విశ్రమింపొద్దు, మీరు విశ్రమింపకూడదు. విశ్రమింపకుడి, ఆయనను ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమంతట దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన యెరూషలేమును స్థాపించే వరకు మీరు సెలవు తీసుకోవద్దు. ఆయన లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు మీరు ఆయనను కూడా విశ్రమింపనీయకూడదు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు యెహోవా ఇలాగు ప్రమాణము చేసెను. చూడండి, తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు. అందుకే భక్తులు పాట కూడా పాడారు, నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. నిర్మల హృదయుడా నా దీపం ఎలిగించితివి యేసయ్యా, అపారమైన నీ అత్యున్నత ప్రేమ. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. ఇప్పుడు ఆయన మాట మూగబోలేదు, ఆయన బాహుబలము దూరం అవ్వలేదు అని భక్తులు పాట పాడుకున్నారు. ఎందుకంటే ఆయన ప్రమాణం చేశాడు. ఏమని ప్రమాణం చేశాడు? ఏం ప్రమాణం చేశాడంటే, తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు యెహోవా ఇలాగు ప్రమాణము చేసెను, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేనియ్యను. నీవు ప్రసిద్ధ నీవు ప్రసిద్ధ నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు. నువ్వు కష్టపడి తీసిన ఆ ద్రాక్షారసము అన్యుల పాలవదు. కాబట్టి నేను నీకు సెలవిస్తున్నాను అని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. పైన పై పై వచనం చదువుకుంటే ఆరో చరణంలో ఆరో వచనంలో చదువుకుంటే ఏముంది? ఆరో వచనంలో ఏంటంటే, యెరూషలేమా నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను.
రేయినను పగలైనను వారు మౌనముగా ఉండరు. ఏం చేస్తారంట? రేయి మౌనముగా ఉండరు, పగలు మౌనముగా ఉండరు. కాబట్టి ఈ రేయి పగలు ఈ వాక్యాన్ని నెరవేర్చింది ఎవరంటే అపోస్తలుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు. ఈ వాక్య ప్రమాణ వాక్యాన్ని ఎవరి ద్వారా నెరవేర్ నెరవేర్చబడుతుంది, ఎవరు చేస్తున్నారు ఇలాగా అంటే రేయి పగలు ఖాళీ లేకుండా. రేయి కొంతమంది స్పిరిచువల్ వార్ ప్రేయర్, ఆన్లైన్ ప్రేయర్లు, అర్ధరాత్రి ప్రార్థన పోరాటంలో పోరాడేది ఒక టీం అయితే, ఏమండి పగలు ప్రార్థన చేసేది ఒక టీం అయితే, సాయంకాలం ప్రార్థన చేసేది ఒక టీం అయితే, అసలు ఆ విశ్రాంతి లేకుండా విశ్రమింపకుండా ప్రార్థన చేసే టీములను సిద్ధపరిచినటువంటి భక్తుడు ఎవరు అంటే అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు. అందులో నేను కూడా ఉన్నాను. ఇందులో స్పిరిచువల్ వార్ఫేర్ వార్ఫేర్ ఈ స్పిరిచువల్ వార్ఫేర్లో ప్రార్థన చేయటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. అదే యొక్క మాదిరిని ప్రతిరోజు ఉదయకాలము మరి ఇలాగ ప్రార్థనలు నడిపించడానికి, ఉదయకాల ధ్యానం చేయటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. వారిని మాదిరిగా తీసుకొని వారి ప్రయాస రేయి పగలు తేడా లేకుండా కష్టపడుతుంటారు. తెలుసా మీకు? చాలాసార్లు మీకు అందరికీ చెప్పాను. రాత్రి ప్రార్థన పోరాటం, దుష్ట శక్తుల మీద యుద్ధం ప్రకటిస్తారు, దురాత్మ శక్తుల మీద యుద్ధం ప్రకటిస్తారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆ పన్నెండవ వచనం నుండి కిందకి రాయబడినటువంటి మాటలు ఏమండి, ఆ ఆ వాక్య ప్రకారము దుష్ట శక్తులు ఏంటి? మనం పోరాడుతుంది శరీరులతో కాదు, మనం పోరాడుతుంది అంధకార సంబంధమైన దురాత్మలతో, ఏమండి లోకనాథులతో, దుష్ట శక్తులతో మనం పోరాడుతున్నాము. కాబట్టి శరీర సంబంధమైన వాళ్ళ శరీరంతో కాదు మనం పోరాడేది, అంధకార సంబంధమైన దురాత్మ దుష్ట శక్తులు లోకనాథులు ఉన్నారు, వాళ్ళతో మనం పోరాడుతున్నాము అని పౌలు అంటాడు. ఆ దుష్ట శక్తులతో పోరాడుతూ ప్రార్థన చేస్తున్నటువంటి లేఖన భాగమే ఈ భాగం. ఈ మాటలు ఇంతటితో నేను మరి మూలవాక్యం చదివి ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మరి ఆల్రెడీ మనకు ఒక ఉదయకాల ధ్యానం రిలీజ్ అయింది కాబట్టి చిన్నది మనం చేయాలని, ఈ మన డేట్ కూడా జ్ఞాప్ గ్యాప్ ఉండకూడదని ఈ వాక్యాన్ని చేయడం జరుగుతుంది. ప్రియాదయ జన్మ చూడండి, మూలవాక్యం చదువుకుందాము. అక్కడ యెరూషలేమును స్థాపించే వరకు ఆయన ఏం చేయడంట? యెరూషలేమా, నీ ప్రాకారం మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయి అయినను పగలైనను వారు మౌనముగా ఉండరు అంటూ యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, ఆయ ఆయన యెరూషలేమును స్థాపించే వరకు, లోకమంతట దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. ఏం చేయాలంట? ఆయన్ని విశ్రమింపనీయొద్దు, మీరు విశ్రమింపొద్దు. మీరు విశ్రాంతి లేకుండా రేయి పగలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని యేసు ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు ఆనాడు ఇజ్రాయేల్కి. ఈనాడు నేటి నూతన నిబంధన ఇజ్రాయేల్కి, అనగా నీకును నాకును ఇదే వాగ్దానము ఈరోజు ఇస్తున్నాడు. మీరు చేస్తున్నారు కొంతమంది. ఇంకా ఎవరైనా రేయి పగలు ప్రార్థనలో పార్టిసిపేట్ చేయకపోతే, ప్రార్థనలు ఉండలేకపోతే ఇప్పటి నుంచి ప్రయత్నించండి, ప్రారంభించండి. దేవుని యొక్క మాటకు లోబడండి, దేవుని పని చేయండి, మీరు ధన్యులవుతారు, విజయం సాధిస్తారు. ఏమండి, నేను లోకమును జయించినట్లు మీరు లోకమును జయిస్తే నేను కూర్చున్న చోట మిమ్మల్ని కూర్చోబెట్టేదనని ప్రకటన గ్రంథంలో రాయబడిన వాగ్దానము నీవు నేను స్వతంత్రించుకొని ఆ పట్టపురాణి అవుతాం. మనము పట్టపురాణి అవుతాము, ఆ పట్టపురాణి ప్లేస్లో చేరుతాము అనే విషయాన్ని దేవుని సేవకంగా జ్ఞాపకం చే జ్ఞాపకం చేస్తూ మరొకసారి ప్రియాదయ జన్మ, మనకు శుక్రవారం అంటే రేపు సాయంత్రము, ఎల్లుండి శనివారం, శనివారం మధ్యాహ్నము, శనివారం సాయంత్రము మనము చర్చి యానివర్సరీ చేసుకుంటూ చిన్న పండగ వాతావరణాన్ని తేవటానికి మనం కృతజ్ఞత కూటాలు పెట్టుకుంటున్నాం. దయచేసి అందరూ పాల్పొంపులు పొంది దైవదీవెనలు పొందాలని కోరుకుంటూ, అందరి సమయానికి రావాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, వందనాలు, కృతజ్ఞతలు స్వామి. అయ్యా, ఎత్తబడిన వాక్యం అందరూ అయ్యా ఇని అర్థం చేసుకొని అయ్యా వారి హృదయాల్లో ఫలింపచేయండి, వారి హృదయాలు ముద్రించమని ప్రార్థిస్తూ అయ్యా యెహోవా జ్ఞాపకర్తల లిస్టులో అందరూ చేర్చినందుకు స్తోత్రాలయ్యా. అయ్యా మేము విశ్రమింపకూడదు, మిమ్మల్ని విశ్రమింపనివ్వకుండా ప్రభువా నాయనా ప్రభువా యెరూషలేమును స్థాపించే వరకు, అయ్యా నూతన యెరూషలేమును స్థాపించే వరకు, అయ్యా ప్రభువా దానికి ప్రసిద్ధి కలుగు వరకు మేమందరం ప్రార్థన చేసే ప్రార్థన గుంపులో, ప్రార్థన యోధుల్లో మేము ఉండటానికి, నేను ఉండటానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీ ఆత్మ అభిషేకంతో నింపు వాడుకోమని ప్రార్థిస్తూ నీ బిడ్డలు ఈరోజు చేపడుతున్నటువంటి పనులన్నింటిలో మీరు తోడుగా ఉండండి అయ్యా ప్రభా, మీరు నడిపించండి. కన్న తండ్రి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని, నీ దయగలిగిన హస్తం ఉంచమని, దినదీవెన దిన రక్షణ నీ బిడ్డలకు దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.